సంఘ కాపరి మా ప్రియులు వి దేవేంద్ర పాస్టర్ గారు, అలాగే మా ప్రియులు మన్నా ఎలిషా పాస్టర్ గారు, ఇక్కడ చేరిన మీ అందరికీ బెయేర్షెబా ప్రార్థనా మందిరం వారందరికీ వందనాలు. అలాగే మా తోటి జత పని వారైన మరి రామచంద్ర రెడ్డి గారికి కూడా ప్రభు నామములో వందనాలు. వారు మా క్రీస్తు ధ్వని సంస్థలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉండి ప్రతి నెల దేవుని సువార్త ప్రకటిస్తూ కలిసి దేవుని సేవలో ఉంటున్నాము. కాబట్టి ఇక్కడ చేరిన వారందరికీ మరొకసారి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మరి విందామండి. ఇరవై నిమిషాలే సమయం కాబట్టి ఇది అమెరికా టైం లెక్క పాటించాలి. దేవేంద్రప్ప సారు ఈ బెయేర్షెబా ప్రాంతంలో ఇలాంటి టైం ఎప్పుడు లేదు. గంట కానీ గంటన్నర కానీ సారు చెప్పమని వాక్యం చెప్తాడు, కానీ ఇది టైం అంటే టైం కాబట్టి నిన్న మరి నాలుగు మాటలు దైవజనులు మాట్లాడినారు, అలాగే ఐదో మాట అయ్యగారు మాట్లాడడం జరిగింది. నేనైతే ఇప్పటికి రెండు వేల ఐదు నుంచి దేవుని సేవ చేస్తున్నా. ఒక రెండు పుస్తకాలు మాత్రమే చదివింటాను, వేరే వాళ్ళ పుస్తకాలు చదవను. ఎందుకంటే వాళ్ళ జ్ఞానం చేత వాళ్ళు రాసింటారు. బైబిల్ సంబంధించిన పుస్తకం కంటే ఇంక ఏ పుస్తకం లేదు. ఏది చెప్పాలన్నా బైబిల్ని చదివే రాసుకొని చెప్పడం అనేది జరుగుతుంది. అదే దేవుడు నాకు నేర్పించిండేది. కాబట్టి పిల్లల పుస్తకాలు ఉంటాయి, వాళ్ళ జ్ఞానం చేత వాళ్ళ ఆలోచనల చేత కొన్ని రాసింటారు. బైబిలు దేవుని జ్ఞానం చేత రాయబడింది కాబట్టి దీనికి మించిన పుస్తకం లేదు. అంటే అలవాటు ఉన్న వాళ్ళు చదువుకున్నా తప్పని కాదు. కానీ పిల్లరా, దేవుని వాక్యంలో నుంచి దేవేంద్రప్పయ్య గారు మరి మన ఫోన్ చేసి చెప్పినప్పుడు సరేలా అన్న, ఈరోజు వాస్తవంగా అయితే నేను జూలకల్లులో ఉండాలి, సారు పగలేమో అనుకొని పోయిరా అని చెప్తున్నాడు. పగలు కాదు సార్ రాత్రి అక్కడ అని చెప్తే సరేలే అని మరి. కాబట్టి పిల్లరా, దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి దేవుని మాటను మనం చదువుకుందాం. అయ్యగారు చదివించిన ఆ వాక్యంలో నుంచి యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను అప్పగించెను.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు ఆత్మను సమాప్ ఆ చిరక పుచ్చుకొని, అయ్యగారు చెప్పినట్లుగా ఆ చేదు చిరక పుచ్చుకొని ఆత్మను అప్పగించడం అనేది జరిగింది. యేసన్న గారు పాట రాసినాడు, సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, తులువల మధ్యలో వేలాడిన యేసయ్యా, కాబట్టి తులువలో ఆయన మధ్యలో వేలాడడం జరిగింది సిలువలో. ఎంతో అయ్యగారు చెప్పినట్లుగా మరి పిల్లరా, ఇప్పుడు నేను యోహాను సువార్తలో మరొకసారి విషయము తెలియ మరి రాయడము చదవడం అనేది జరిగింది. అయ్యగారు చెప్తున్నప్పుడు ఆయన్ని ఆరు గంటల సమయంలో న్యాయపీఠం మీద తీసుకుని వచ్చి సిలువ వేయండి సిలువ వేయండి అని చెప్పి తొమ్మిది గంటల వరకు వాదన చేసినారు. తొమ్మిది గంటలకు సిలువను మోపినారు. ప్రభు అయిన యేసు క్రీస్తుని ఎవరు సిలువ వేసినారు చెప్పండి దయచేసి. ప్రభు అయిన యేసు క్రీస్తుని సిలువ వేసిన వారు ఎవరు? ఆ యూదులు. అనగా పల్లెటూరోళ్ళ పట్టణమోళ్ళ? ఆ పట్టణమోళ్ళు. ఇది రావాల. పట్టణమోళ్ళు ప్రభు అయిన యేసుక్రీస్తుని సిలువ వేయడం జరిగింది. పల్లెటూరు వ్యక్తి సీమోన్ అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, యేసు ప్రభువు ఆయన కింద పడినప్పుడు ఆ సిలువను మోయడము జరిగింది. పట్టణముల్లో ప్రభువుని సిలువ వేస్తే పల్లెటూరు వ్యక్తి ప్రభువుని ప్రేమించినాడు. ఆ ప్రభు కొరకు కొంతసేపు సిలువను అనేది మోయడం జరిగింది. పాత అంటే పచ్చి మ్రానును వాళ్ళు నరుక్కొని వచ్చి ఇప్పటికి యేసు ప్రభు నరికిన మ్రాను అక్కడ ఉందండి. ఎందుకంటే అక్కడ చెట్లు రెండు వేల సంవత్సరాల పైగా బ్రతుకుతారు. ఆ పిల్లలు దయచేసి ఆయన సిలువ మోస్తూ మోస్తూ దాదాపు పద్నాలుగు సార్లు కింద పడినాడని చెప్పి యెరూషలేముకు నేను వెళ్ళినప్పుడు అక్కడ ఒకటి రెండు మూడు అనే అంకెలు అనేది రాయడం జరిగింది. రెండు కిలోమీటర్లు ప్రభు సిలువ అనేది మోయడము జరిగింది. గొల్గొతా కొండకి ఆ యేసు ప్రభు గొర్రెల ద్వారం అని యోహాను సువార్తలో ఉంది కదా, ఆ గొర్రెల ద్వారం పక్కన ఒక చిన్న మందిరం, ఆయనని న్యాయపీఠం దగ్గర కూ మరి ఆ నిలవబడి పిలాతు ఆ పిల్లర ఆయనకి శిక్ష విధిస్తున్నప్పుడు ఆ మరి ఆ స్థలం దగ్గర ఇప్పుడు చిన్న మందిరం కూడా కట్టినారు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన సిలువ ఒకదాన బలంగా కింద పడడం జరిగింది. అక్కడ కూడా చిన్న మందిరం కట్టినారు. కాబట్టి అది ఏడుపులు గోడ దగ్గరికి వెళ్ళిపోతున్నప్పుడు అక్కడ ఉందన్నమాట. కాబట్టి ప్రేమ ఆ దినాల్లో కొండలలో ఆయన సిలువ మోస్తున్నాడు. ఇప్పుడైతే అంత కొండలు లేవు, అంత దారి అయింది. అలాగ అక్కడ ఊరు కూడా కావడం జరిగింది. యేసు ప్రభుని సిలువ వేసిన గొల్గొత్త కొండ దగ్గర కూడా ఒక మందిరం కట్టడం అనేది జరిగింది. అప్పుడు ఆయన సిలువ వేయబడినప్పుడు ఆ పిల్లర దేవాలయపు తెర పైనుంచి కింది వరకు చినిగెను అని రాయబడింది. దేవాలయపు తెర పైనుంచి కిందికి చినిగిపోయింది. కాబట్టి ఆ చినిగిపోయిన ఆ దృశ్యం కూడా ఆ గొల్గొత్త కొండ దగ్గర ఇప్పటికీ ఉంది. దేవాలయము తెర చినిగిపోయెను అని రాయబడింది. కాబట్టి పిల్లరా, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన సమాప్తమైనది అని చెప్పి ఆ చిరకను పుచ్చుకొని, ఆ చేదు చిరకను పుచ్చుకొని సమాప్తమైనని చెప్పి ఆత్మను అప్పగించుకొనెను అని రాయబడింది. ఆత్మను ఆయన అప్పగించుకోవడం అనేది జరిగింది. మనం ప్రతి సంవత్సరం యేసు ప్రభు సిలువలో పలికిన ఏడు మాటలు నాకు తెలిసి ఈ ఎమ్మిగనూరు తాలూకులో ముందుగా సిలువ ధ్యానాలు వినడం అనేది నాకు ఇదే ఫస్ట్ అనుకుంటా. కొన్ని స్థలాల్లో చేస్తుండొచ్చు, మన ఎమ్మిగనూరు తాలూకులోనే ప్రత్యేకంగా దేవేంద్రప్ప సారు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆయనకు దేవుడు తలంత ఇచ్చినాడు, మంచిదే. ఎందుకంటే ఆ రోజు అన్ని చర్చిల్లో మనము ఎవరెవరు చర్చిలకు వెళ్తాం కాబట్టి ఈరోజు అందరూ కలిసి ఇలాగా ముందుగా క్రిస్మస్ కంటే ముందు సపోజ్ క్రిస్మస్ జరుపుకున్నట్లుగా ఆ గుడ్ ఫ్రైడే కంటే ముందుగా ముందే ఈరోజు మనం గుడ్ ఫ్రైడేగా నిన్న ఈరోజు ఆ ఏడు మాటలు మరి వినడానికి దేవుడు గొప్ప కృపను చూపినాడు. గుడ్ ఫ్రైడే కూడా సపరేటు, ఇది కూడా స సపోజు ఆ గుడ్ ఫ్రైడేగా జరుగుతుంది. కాబట్టి ప్రేమ దేవుని బిడ్డలారా చాలా మంచిది. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చూసినట్లయితే ఆయన అప్పగించుకోవడం అనేది జరిగిందని దేవుని వాక్యం బైబిలు సెలవిస్తున్నాడు. కాబట్టి పిల్లరా, అలాగే దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనము.
ఇదిగో నన్ను అప్పగించువాని చెయ్యి నాతో కూడా ఈ బల్ల మీద ఉన్నది.
ప్రభువు మనందరి కొరకే ఆయన అప్పగించుకున్నాడు. కానీ యూదా ఇస్కరియోతు అనే వ్యక్తి ఏం చేసినాడంటే ప్రభువుని అప్పగింపడానికి కొరకే ప్రభు బల్లలో పాల్పంపులు పొందుతున్నాడు. ప్రభు బల్లలో పాల్పంపులు పొందుతున్నాడు. ఎందుకొరకంటే ప్రభువుని అప్పగించడానికి కొరకే. ఆయన మన కొరకే తన్ను తానే అప్పగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కానీ యూదా ఇస్కరియోతు అనే వ్యక్తి ఏం చేస్తున్నాడంటే ప్రభువుని అప్పగింపడానికి కొరకే ముందుగా ఒక కార్యం అనేది చేస్తున్నాడు. అది మంచి కార్యమే, కానీ ఆయన మనసు చెడ్డవారుగా జీవిస్తున్నాడు. ప్రభు బలలో పాల్పంపులు పొందడం అనేది నిత్య జీవము అని చెప్పి యోహాను సువార్త ఆరు యాభై నాలుగో వచనంలో రాయబడినది. కానీ ఆయన నిత్య జీవాన్ని పొందుకోకున్నట్ల నిత్య నరకానికి వెళ్ళడానికి కొరకే, ప్రభువుని అప్పగించడానికి కొరకే ప్రభు బల్లలో పాలుపంపులు పొందుతున్నాడు.
చూడండి దయచేసి పిల్లారా, ప్రభు బలలో పాలుపంపులు పొందితేనే మనకు పరలోకమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈయన పరలోకానికి వెళ్ళడానికి కాదు ప్రభు బల్ల తినేది, ప్రభువుని అప్పగించడానికి. ప్రభువుని అప్పగించడానికి ఆయన మరి ఆ బల్లలో చేయి వేసినట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి పిల్లలు దయచేసి ఆయనను అప్పగించడానికి ఇలాగైనా చేసినాడు. ప్రభువు మన కొరకే, మనమందరూ కూడా బాగుండాలని చెప్పి, మనమందరూ కూడా పాపములో నుంచి విడుదల పొందాలని చెప్పి, ఆయన సమాప్తమైందని చెప్పి ఆయన మన కొరకే తన ఆత్మను అప్పగించున్నట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి యేసు ప్రభువులా కూడా ఒక వ్యక్తి తన ఆత్మను ప్రభువుకి అప్పగించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అతని పేరే స్టెపెన్. కాబట్టి దయచేసి పిల్లారా, అపోస్తుల కార్యము ఏడో అధ్యాయము యాభయో వచనం. అపోస్తుల కార్యం ఏడో అధ్యాయం యాభయో వచనం.
అయినను ఆకాశము నా సింహాసనము,
అయినను ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం.
భూమి నా పాదపీఠము, మీరు నా కొరకు.
యాభై తొమ్మిదో వచనం.
యాభై తొమ్మిదవ వచనం.
యాభై. ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా నా ఆత్మను చేర్చుకోమని స్తెఫను పలుకుచుండగా వారు అతన్ని రాళ్లతో కొట్టిరి. కాబట్టి పిల్ల దయచేసి దేవుని వాక్యంలో రాయబడింది. అప్పుడు ఆయన ఏం చేసినాడంటే యా అరవై వచనంలో రాయబడింది, అతడు మోకాలుని ప్రభువా అని వారి మీద ఈ పాపం మోపమని గొప్ప శబ్దంతో పలికెను. ఈ మాట పలికిన నిద్రించి మరి సౌలు అతని చావునకు సమ్మతించెను. ఈ సౌలు అనే వ్యక్తి కొంతమంది యవనస్తులను తీసుకొని వచ్చి ఆ మరి స్టెఫన్ని రాళ్ళతో కొట్టి చంపాలని చెప్పి ఒక బ్యాచ్ని తయారు చేసుకొని వచ్చినాడు. అల్లరోళ్ళు వెనక అల్లరోళ్ళు ఉంటారనమాట. అందుకొరకే ఈ సౌలు అనే వ్యక్తి కూడా అల్లరివాడుగా ఉన్నాడు. కాబట్టి పిల్లరా అల్లరోళ్ళను తీసుకొని వచ్చినాడు. ఆ స్టెపెను వాక్యాన్ని మరి ఆ గిట్టుబాటు కాక వారికి, అందుకొరకే దేవుని వాక్యం చెప్తున్నప్పుడు ప్రజలలో ఏముండాలంటే మంట కలగాలి. ఈరోజు బోధలు చేస్తున్నారు, అంత ప్రజలకు అనుకూలమైన బోధలు. కాబట్టి బోధ మనిషిని బాగు చేయాలే కానీ మనిషిని చెడపకూడదు పిల్లరా. కాబట్టి అందుకొరకే ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసినని కీర్తనల్లో రాయబడింది. ఆయన తన వాక్కును పంపి బాగు చేసినాడు.
మరి వాక్యాన్ని విని బాగుపడాలి కానీ పిల్లరా బాధపడకూడదు. రైట్, బాధపడితే కూడా బాగుపడతాడు. కాబట్టి పిల్లలు దయచేసి చాలామంది దేవుని వాక్యం సరైన విధానంగా ప్రకటించట్లేదు. ప్రకటిస్తున్నారు బోధ, కానీ బోధ సంఘానికి అనుకూలంగా, మనుషులకు అనుకూలంగా బోధిస్తున్నారు కానీ క్రీస్తుకు అనుకూలంగా క్రీస్తుకి తగిన బోధ బోధించట్లేదు. అందుకొరకే ఈ దినాల్లో ఆత్మల రక్షణ పొందట్లేదు పిల్లరా. కాబట్టి దయచేసి పిల్లరా, ఆ దినాల్లో వారు ఎంతో ప్రార్థన చేసి వాక్యం ఉడనున్నట్లు చెప్పిందందుకే మరి పేతురు వాక్యం చెప్పినప్పుడు కూడా కదా మార్పు చెంది ప్రభు కొరకు త్యాగం చేసి ప్రభు కొరకు చివరిగా అప్పగించుకున్నాడు. ఒకవేళ మూడు సార్లు ప్రభువుని ఎరగను అని చెప్పి అబద్ధం మాట్లాడినాడు. యేసు ప్రభుతో కలిసి ఉన్నాడు. యేసు ప్రభువులాగా ప్రపంచంలో ఎవ్వరు కూడా నీళ్ళ మీద నడవలేదు, కానీ పేతురు నీళ్ళ మీద నడవడం జరిగింది. గలిలయ సముద్రం మీద ప్రభువు నడిచింటే ప్రభువునందు విశ్వాసం కలిగి జీవించిన ఈ మరి పిల్లరా పేతురు కూడా నీళ్ళ మీద నడిచినాడు. ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా ఎవడైనా నీళ్ళ మీద నడిచినాడని రికార్డు చూస్తే ఎవని రికార్డు ఉండదు. పేతురు రికార్డు మాత్రమే రావాలి. ఇశ్రాయేలు దేశంలో గలిలయ సముద్రంలో ప్రభు అయిన యేసుక్రీస్తు విధానంగా ఆయన నడిచిన విధానంగా నడవడం అనేది జరిగింది. కాబట్టి ఈ దేశంలో మాత్రమే మరి యేసు ప్రభు నమ్మిన పేతురు గలిలయ సముద్రం మీద నడిచినాడు, నీళ్ళ మీద నడిచినాడు అనే రికార్డు రెండు వందల ముప్పై దేశాల్లో మన ప్రపంచంలో ఆ ఇశ్రాయేలు దేశంలో మరి పేతురు మాత్రమే నడిచినాడు అనే రికార్డు ఉంటుంది, ఇంకెవరి రికార్డు ఉండదు. కాబట్టి పిల్లలు అందుకొరకే ప్రభు కొరకు అంత గొప్పగా అతడు జీవించినాడు. కానీ ప్రభువు కూడా ఎక్కువ శాతము పేతురునే ప్రేమించినాడు. తర్వాత వాళ్ళ తమ్ముడైన యోహానును కూడా చాలా ప్రేమించినాడు. ఆయన కూడా శిష్యుడుగా ఉన్నాడు కాబట్టి చాలాసార్లు ఆ ప్రకటన గ్రంథము ఆ శిష్యుడే రాయడం జరిగింది. యోహాను సువార్తలో మా మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్తలో మనం చదివితే ప్రభువు గురించి కొద్ది కొద్దిగా మనకు అర్థమవుతుంది. కానీ యోహాను సువార్తలో ప్రభువు గురించి చాలా గొప్పగా అర్థమయ్యే విధానంగా రాయడం అనేది జరిగింది. ఈ నాలుగు సువార్తలో బెస్ట్ సువార్త ఏదంటే యోహాను సువార్త. అన్ని సువార్తలు మంచివే, కానీ ప్రభువుని ఆనుకొని, ప్రభువుని హత్తుకొని, ప్రభువు చెప్పిన మాటలు రాసినాడండి ఆయన. కాబట్టి ప్రభువే సృష్టికర్తన దేవుడు, ప్రభు దారే ఈ లోకంలో అన్ని కలిగించినాడు అని చెప్పి ఆయనే పరలోకం విడిచిపెట్టి మానవులను రక్షించడానికి వచ్చినాడు అని చెప్పి చాలా అద్భుతంగా ఈ యోహాను సువార్త అనేది రాయడం జరిగింది. కాబట్టి దయచేసి పిల్లరా, ఎవరైతే ఎందరైతే తనను అంద అంగీకరిస్తారో వారందరూ ఆయన కుమారులు కావడానికి అధికారం అనుగ్రహించినాడు అని రాయబడింది. మనమందరూ కూడా దేవుని కుమారులు అనేది మనము మర్చిపోకూడదు.
కుల మత భేదాలు పెట్టుకున్నట్లు మనము ఈ లోకంలో అన్ని సంఘ భేదాలు, మత భేదాలు, లేకపోతే సమస్త భేదాలు పెట్టుకున్నాం. వీటన్నిటిని యేసు నామములో తెర చినిగిపోవాలి. యేసు ప్రభువు సిలువ వేయబడుతున్నప్పుడు దేవాలయపు తెర చినిగిపోయినట్లుగా ఈరోజు కూడా ప్రతి క్రైస్తవుల్లో మరి చినిగాలి పిల్లరా. హృదయాలు మారాలి. ఈ లోక ఆచారాల్లోంచి చినిగిపోయి క్రీస్తులోనికి రావాలి. క్రీస్తు కొరకు అప్పగించుకోవాలి పిల్లరా. కాబట్టి దయచేసి పిల్లరా, ఆయన తన ఆత్మను అప్పగించుకున్నాడు ప్రభువులాగా, ప్రభువు కొరకు జీవించినాడు. కాబట్టి దయచేసి మనం అలాగ ప్రభు కొరకు బ్రతకాలి. మాచాపురంలో మొట్టమొదటి రెండు వేల ఎనిమిదిలో ఒక మీటింగ్ పెట్టిన, పాములైంది. చాలా అద్భుతంగా మీటింగ్ జరిగింది. కానీ చాలామంది కూడా ఆ మీటింగ్ ద్వారా దాదాపు డెబ్బై మంది పైగా బాప్తిసాలు కూడా తీసుకున్నారు ఒక వారం తర్వాత వాక్యాలు విని. కాబట్టి పిల్లరా, మాచాపురం వాళ్ళందరూ కూడా మీటింగ్ జరగకూడదని, అది జరగాలని ప్రార్థన చేసి నేను పెట్టడం జరిగింది. ఒకవేళ మీటింగ్ ఆగాలంటే ఏం చేయాలని చెప్పినానంటే, వాళ్ళకి స్టెపన్ని రాళ్ళతో కూడా చంపినారు కదా ఆ దినాల్లో, ఈ వినోదం కూడా రాళ్ళతో కూడా చంపితేనే మీటింగ్ ఆగుతుంది కానీ లేకుంటే ఆగదని చెప్పిన. కాబట్టి దయచేసి దేవుడు చాలా అద్భుతంగా జరిగించినాడు ఆ మీటింగ్ని. ఆ మీటింగ్ ద్వారా అనేక ఆత్మల రక్షణ పొందింది. ఆ రెండో రోజు అన్నారు మా ఊరోళ్ళు, ఇలాగైంటే ఊరంతా ఆడపిల్లలు దాలుకొచ్చుకొని పండగ చేస్తుంటమే అని చెప్పినారు. కాబట్టి దయచేసి పిల్లలు, చాలా అద్భుతంగా ఆ మీటింగ్ జరగడం అనేది జరిగింది. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మరి దేవుని యందు మనమందరూ కూడా ప్రభు కొరకు అప్పగించుకుంటే ప్రభు ఇలాగ కార్యాలు అనేది జరిగిస్తాడు. దేవేంద్రప్పయ్య గారు ఈ వృద్ధాప్యలో ఉన్నా, ఎనభై ఏండ్లు వయసు ఉన్నా కూడా సువార్తకు వెళ్ళాలి, ఆయా సంఘాలు దర్శించాలి, కొంతమందిని బలపరచాలి, ఆ మీటింగ్లు చేయాలని ఎప్పటికీ ఆసక్తి ఆయనకి మరి పిల్లలు ఉంటూనే ఉంటుంది. క్రీస్తు రాకడ వరకు కూడా ఉంటుంది, ఇప్పుడు వరకే కాదు. కాబట్టి ఎందుకంటే ఆయన ఆ విధంగా ప్రభువుని నమ్ముకున్నాడు. ఆసక్తి అనేది అందరికీ ఉండదు. కాబట్టి దయచేసి పిల్లరా, కొంతమందికి ఒక ఆశ ఉంటుంది కానీ ఆసక్తి ఉండదు. కాబట్టి అందుకొరకు ఆసక్తి కలిగి మనం జీవించాలి. ప్రభు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తులై ఉండునని చెప్పి దేవుని వాక్యంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం యాభై ఎనిమిదో వచనంలో రాయబడింది. కాబట్టి దయచేసి ప్రభు కార్యాభివృద్ధి యందు మనము ఎప్పటికీ ఆసక్తి కలిగి ఉండాలి. ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు కొరకు మనం జీవించాలని, ఆ ప్రభు కొరకు మనం అప్పగించుకోవాలని చెప్పి సమయాన్ని ప్రభు కొరకు అప్పగించాలి, మన దేహాన్ని ప్రభు కొరకు అప్పగించాలి. కాబట్టి పిల్లరా, మన డబ్బుని ప్రభు కొరకు అప్పగించాలి.
నేనైతే ఇప్పటికి లక్షలు దేవుని సువార్తలో ఖర్చు పెట్టింటాను. ఇస్రాయల్ దేశానికి వెళ్ళడానికి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టిన. కాబట్టి పిల్లలు దయచేసి దేవుని వాక్యంలో రాయబడింది, మనం అందరూ కూడా ప్రభు కొరకు త్యాగం, కోట్లు ఉన్నోళ్ళు కూడా ఉన్నారు కానీ త్యాగం లేదు, వాళ్ళు పెట్టలేరు. కాబట్టి దయచేసి పిల్లరా, దేవుని యందు మనం అందరూ కూడా విశ్వాసం కలిగి జీవించాలి. ప్రభు కొరకు ఇచ్చే విషయాల్లో ప్రభు కొరకు మనం త్యాగం కలిగి జీవించాలి. రెండు మాటలు చెప్పి ముగిస్తున్నాను, సమయం అయిపోతుందేమో కాబట్టి ఇరవై నిమిషాలు అన్నప్పుడు చాలా కట్టేసినట్లుంది. అయినప్పుడు కూడా ఆ దేవుడిచ్చిన సమయంలోనే మనము ముగించుకుందాం. ప్రియులారా దయచేసి దేవుడు తన వాక్యమును మనతో మాట్లాడుతున్నాడు కాబట్టి స్తెఫను వలె మన ఆత్మను ప్రభుకి అప్పగించాలి కదా. ప్రభు తండ్రి వీరేం చేయుచున్నారో వీరు వెరగనగను మొదటి మాట పలికినాడు. ఆ విధానంగా ఈ స్తెఫను కూడా వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళని క్షమించమని చెప్పి, వీరు పాపాలని క్షమించమని చెప్పి ప్రభు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ప్రాణం ఇడుస్తూ కూడా ప్రార్థన చేస్తున్నాడు ప్రభువులాగా. ఎందుకంటే ప్రభువుని నమ్ముకున్నాడు కాబట్టే చిన్న ప్రభువుగా జీవించినాడు స్తెఫెన్. కాబట్టి దయచేసి పిల్లలు, అందుకొరకే ఆయన వాక్యం ఉన్నదన్నట్లుగా చెప్పినాడు స్తెఫెన్. కాబట్టి దయచేసి స్తెఫెన్ ఎలాగున్నాడంటే ప్రభు కొరకు నీతిమంతుడుగా ఉన్నాడు, నీతినే ప్రకటించినాడు. దైవజనుల్లో కూడా నీతి ఉండాలి, నీతిని ప్రకటించాలి. ఈరోజు చాలామంది నీతి లేకున్నా ప్రకటిస్తారు, కానీ ఆ ప్రకటన అవసరం లేదు ప్రభుకి. కాబట్టి దయచేసి పిల్లారా, దేవుని వాక్యంలో రాయబడింది మనం అలాగా జీవించాలని ప్రభు పేట తెలియజేస్తున్నా. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం చూసినట్లయితే పిల్లరా, దేవుని వాక్యంలో రాయబడింది ఆ ప్రభు మన కొరకు ఎలాగ అప్పగించుకున్నాడో క్లియర్గా పేతురు కూడా రాయడం అనేది జరిగింది. పేతురు రాసిన ఆ మొదటి పత్రిక రెండో అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు చదవండి దయచేసి. పేతురు రాసిన మొదటి పత్రిక అంటే ఒకే పేతురే ఉన్నాడు, రెండు మొదటి పత్రిక రెండో పత్రిక అనేది రాయడము జరిగింది. కాబట్టి కొంతమంది మొదటి పేతురు రెండో పేతురు అంటారు, అలాగా మాట్లాడకూడదు. కాబట్టి దయచేసి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం చదవండి. ప్రభు ఎందుకొరకు అప్పగించుకున్నాడో ఇక్కడ పేతురు క్లియర్గా రాయడం అనేది జరుగుతుంది.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు,
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకొనును.
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తను తాను అప్పగించుకునెను.
మన పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయనే తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
నీతి విషయమై జీవించినట్లు ఆయనే తానే తన శరీరమందు మన పాపములకు మ్రాను మీద మోపి ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి.
ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. మీరు గొర్రెల వలె దారి తప్పిపోతురి గాని ఇప్పుడు మీ ఆత్మలకు కాపరి అధ్యక్షుడైన ఆయన వైపుకు మళ్ళీ ఉన్నారు అని అంటున్నాడు.
మీరు గొర్రె తప్పి తప్పు కానీ మళ్ళీ ఉన్నారు.
కాబట్టి పేతురు ఈ పత్రిక రాస్తూ ఆ సంఘముతో మాట్లాడుతున్నాడు. మీరు ఒకప్పుడు గొర్రెల వలె దారి తప్పిపోయినారు, కానీ మీ ఆత్మను మీరు ప్రభువుకి అప్పగించుకునండి. ఇప్పుడు ఒకప్పుడు అలాగ ఉన్నారు, కానీ ఇప్పుడైతే ప్రభు వైపు మళ్ళీ ఉన్నారు, ప్రభువుకి మీరు అప్పగించుకున్నారు అంటున్నాడు. ప్రభు మన కొరకే తన్ను తానే అప్పగించుకోవడం జరిగింది. యూదా ఇస్కరియోతు ఆ వచ్చినాడు బంటులను తోలుకొని ప్రభువుని గెత్సెమనే తోట దగ్గర ఆయన ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఆ అది చిన్న పార్కు లాగా ఉంటున్నది. మన ఎమ్మిగనూరు పెద్ద పార్క్ ఎట్లుండదో అంత పార్కుగా గెత్సెమనే తోట ఉందన్నమాట. అక్కడ కూడా ఒక మందిరం అనేది కట్టడం జరిగింది ప్రభువు ప్రార్థన చేసిన దగ్గరే. పిల్లరా, గెత్సెమనే తోట దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ఈ పే మరి పిల్లరా ఈ యూదా ఇస్కరియోతు వాళ్ళని సైనికులను తీసుకొని వచ్చినాడు. అప్పుడు నేను వెళ్ళి ఒక గుర్తు చెప్తున్నాడు కదా, నేను వెళ్ళి ఆయన ముద్దు పెట్టుకుంటాను, ఎవరినైతే నేను ముద్దు పెట్టుకుంటానో ఆయనే నజరేయుడైన యేసు అని చెప్పి మీరు పట్టుకునండి అని చెప్పినాడు. సరే అని చెప్పి వాళ్ళు వచ్చి పట్టుకున్నారు. అయినా ఆయన అన్నాడు, మీరు ఎవరిని వెతుకుచున్నారు? ఎవరు కావాలా మీకు? మీరు ఎవరిని వెతుకుచున్నారంటే నజరేయుడైన యేసును అని చెప్పినారు. నజరేయుడైన యేసును అని చెప్తే ఆ యేసును నేనే అని చెప్తున్నాడు. మనమైతే మనం కాదని చెప్పి పారిపోతుంటాం, కానీ ఆయన నేనే అని చెప్పి తన్ను తానే అప్పగించుకోవడం అనేది జరిగింది పిల్లర. తన్ను తానే అప్పగించుకోవడం జరిగింది. కాబట్టి ప్రభువు తన్ను తానే అప్పగించుకున్నాడు. ఇక్కడ మనం చూసినాం కదా, తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనును అని రాయబడింది. కాబట్టి ప్రభువు అప్పగించుకున్నాడు మనల్ని. ఎందుకొరకంటే మన పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించడానికి కొరకే ఆయన మన కొరకే అప్పగించుకోవడం జరిగింది. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో రాయబడింది. చివరి మాట చెప్పి నేను ముగిస్తున్నాను. కాబట్టి ఆయన మన కొరకే మ్రాను మీద మన పాపములను మోసి అప్పగించుకున్నాడు. కాబట్టి అయ్యలారా అమలారా, ఇప్పటి నుంచి అయినా ప్రభు కొరకు మనం మన దేహాన్ని అప్పగిద్దాం. ప్రభు కొరకు మనం అప్పగించుకుందాం. లోకము కొరకు కాదు, లోక ఆచారాల కొరకు కాదు, లోక పద్ధతుల కొరకు కాదు. ప్రభు కొరకు మనం సమయాన్ని అప్పగింతాం. ప్రభు కొరకు మనం పిల్లరా సమర్పణ చేసుకుందాం. కాబట్టి పిల్లలు దయచేసి అలాంటి జీవితం మనం కలిగి ఉండాలని దైవాక్యం బైబిలు సెలవిస్తుంది. చివరి మాట చెప్పి నేను ముగిస్తున్నాను. నాకు ఇచ్చిన సమయం కూడా అయిపోతుంది కాబట్టి దయచేసి అయిపోయింది కూడా, అయినా ఒక మాట మాత్రమే చెప్పి నేను ముగిస్తున్నాను. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, మనమందరూ కూడా దేవుని యందు విశ్వాసం కలిగి జీవించి నీతి, పరిశుద్ధత, పవిత్రత కలిగి జీవించాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆయన ఆరో మాటను మనము ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాము. కాబట్టి ఆయన మాట ప్రకారం మనమందరూ కూడా జీవించేవారుగా ఉండాలని ప్రభు పేట మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని యందు మనమందరూ కూడా విశ్వాసం కలిగి జీవించి ఆయన బిడ్డలుగా, ఆయన కొరకు మనం జీవించేవారుగా ఉండాలని ప్రభు ఎంతగానో ఆశిస్తున్నాడు. ఒకసారి రోమాపత్రిక ఆరో అధ్యాయము మరి పదకొండు నుంచి పదమూడు వచనాల వరకు చూసినట్లయితే, రోమాపత్రిక ఆరో అధ్యాయము పదకొండవ వచనం నుంచి పదమూడు వచనాల వరకు, అటువలే మీరును పాపం విషయమై మృతులుగాను దేవుని విషయమై క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. కాబట్టి శరీర దురాశలకు లోబడుకున్నట్లు చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి, మరియు మీ అవయవములను దుర్నీతి స్వాదములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతుల్లో నుండి సజీవులమ్ముకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయములను నీతి సాధనములుగా దేవునికి అప్పగించుకొనుడి. మీ అవయములను నీతి సాధనముగా దేవునికి అప్పగించుకొనుడి అంటున్నాడు కదా. మనమందరూ కూడా దేవుని కొరకు అప్పగింపబడాలి. దేవుని కొరకు మనం ఎప్పుడైతే అప్పగింపబడతామో అప్పుడు పాపం అనేది చేయం. భార్య ఎప్పుడైతే తన దేహం భర్తకు అప్పగిస్తుందో ఆమె పాపం చేయదు. భర్త ఎప్పుడైతే తన దేహాన్ని భార్యకు అప్పగిస్తాడో అతడు పాపం చేయడు. దూర దూరము ఉన్నప్పుడు పాపానికి అప్పగించడానికి అవకాశము ఉంటుంది. భార్యాభర్తలు కొట్లాడినారు అనుకోండి, ఏమవుతుందంటే ఆయన మకం అక్కడ, ఈయన మకం ఇక్కడ ఉంటుంది. కాబట్టి దయచేసి కలిసి సంతోషంగా ఉన్నారనుకోండి, వారు కలిసి సంతోషంగా మరి ఉంటారు. కాబట్టి పిల్లలు, అలాగే ఈరోజు మానవుడు దేవుని నమ్మేనని చెప్తున్నాడు, కానీ దేవునితో సహవాసం చేయట్లేడు. నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడని చెప్పి యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయంలో రాయబడింది పిల్లరా. యాభై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో నిన్ను సృజించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని రాయబడింది. అలాగే ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం రాయబడింది, ఆయన భార్య తను తానే సిద్ధపరచుకొనుచుండెను అని రాయబడింది. ఎవరో మనల్ని సిద్ధపరచరు, మనకు మనమే పరలోకం కొరకు సిద్ధపడాలి. ఆయన భార్య తను తానే సిద్ధపరచుకుంటుంది నీతి క్రియలతో, పరిశుద్ధమైన క్రియలతో. కాబట్టి పవిత్రురాలైన కన్యకగా ప్రభు ఎదుట నిలబడడానికి సిద్ధపడుతుందంట. మనమందరూ కూడా క్రీస్తుని నమ్మేమని చెప్పే మనం క్రీస్తుతో సహవాసం చేస్తున్నామా? క్రీస్తుతో సంసారం చేస్తున్నామా? సంసారం అనగా ప్రభువుని ఆరాధించడం, ప్రభువుని స్తుతించడం, ప్రభువుని గణపరచడం, ప్రభువు చెప్పింది చేయడం. భార్య అనగా భర్త చెప్పింది చేయాలి.
అలాగే సంఘం అనగా క్రీస్తు చెప్పింది చేయాలి. ఎవడో చెప్పింది, లోకం చెప్పింది, సైతాన్ చెప్పింది చేసేవారుగా మనం ఉండకూడదు. మనకు మనమే అప్పగించుకోవాలి అంటున్నాడు. మనం పాపానికి అప్పగించుకోకున్నట్ల, లోకానికి మనం అప్పగించుకోకున్నట్ల క్రీస్తుకు అప్పగించుకొని క్రీస్తు కొరకు బ్రతకాలని ప్రభు పేరు తెలియజేస్తూ దేవుడిటి మాటలను దీవించి ఆశీర్వదించును గాక.